హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? కొండాపూర్లో ఒక మంచి ప్రాపర్టీ కోసం చూస్తున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. Welcome to Varunavi properties. నేను మీ శ్రవంతి. ఇక ఈ వీడియో వచ్చినట్లయితే మనకి 3 BHK అండి, East facing flat కొండాపూర్లో వచ్చింది. సో ఇదంతా మనకి బయట 30 ఫీట్ రోడ్ అండి ఇదంతా. సో ఏరియా కూడా పీస్ఫుల్గా ఉంటుంది. కొండాపూర్ రాఘవేంద్ర కాలనీలో ఉంది. ఈ ప్రాపర్టీ గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, నేను పూర్తి వివరాలు అందిస్తాను. ఇక ఇది వచ్చేసి మనకి పార్కింగ్ ఏరియా అండి. టోటల్ 5 ఫ్లోర్స్ ఉన్నాయండి. ఫ్లోర్కి వచ్చేసి 2 ఫ్లాట్స్ ఉన్నాయి. ఓవరాల్గా 10 ఫ్లాట్స్ అండి. సో పీస్ఫుల్గా ఉంటుంది ఏరియా. వెంటిలేషన్ పరంగా కూడా చాలా బాగుంటుందండి. మెయిన్ సెంటర్లో ఉంది రాఘవేంద్ర కాలనీలో. వెల్ డెవలప్డ్ ఏరియా అండి. సో పైకి వెళ్ళి మీకు ఫ్లాట్ అనేది చూపిస్తాను నేను. ఇది వచ్చేసి మనకి East facing flat అండి. 5th ఫ్లోర్లో ఉంది. టోటల్ 5 ఫ్లోర్స్ అండి. ఇది టాప్ ఫ్లోర్లో ఉంది. East facing flat అండి ఇది. కబోర్డ్ వర్క్ మాత్రం ఏం లేదండి. మనకి హాల్ కూడా చాలా పెద్దగా వచ్చింది. సో ఇదంతా హాల్ అండి. ఇక్కడ డైనింగ్ ఏరియా వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. సో వెంటిలేషన్ మీరు చూడొచ్చు, చాలా బాగుంటుంది. ఎగ్జాక్ట్లీ ఈ ఫ్లాట్ నుండి మనకి జస్ట్ 800 మీటర్స్లోనే మనకి ఆర్టీఓ ఆఫీస్ ఉందండి కొండాపూర్ది. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్, నడుచుకుంటూ వెళ్ళొచ్చు ఇక్కడ నుండి. సో ఇది వచ్చేసి కిచెన్ అండి. ఎక్కడ వుడ్ వర్క్ లేదు, ఎంటీగా ఉందండి ఫ్లాట్ అంతా. సో ఇది వచ్చేసి మనకి 6 years old flat అండి. 2016లో కన్స్ట్రక్షన్ అయింది. 2017లో వీళ్ళు ఆక్యుపై అయ్యారు. సో ఇది వచ్చేసి వాష్ ఏరియా అండి. కిచెన్కి అటాచ్డ్గా ఉంది. చూడొచ్చు మీరు, వెంటిలేషన్ అనేది ఫుల్లీ వెంటిలేషన్ అండి. చుట్టూ మనకి డెవలప్మెంట్ అనేది కనిపిస్తుంది. మెయిన్ సెంటర్లో రాఘవేంద్ర కాలనీలో ఉంది. మనకి near by hospitals, gym, weekly market, super markets, schools ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉంటుందండి. సో ఇది వచ్చేసి మనకి నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ చూపిస్తాను నేను. సో ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. దీనికి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. ఇక ఎస్ఎఫ్టీ విషయానికి వచ్చినట్లయితే 1450 SFT అండి ఇది. మనకి అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 60 వస్తుంది, 60 స్క్వేర్ యార్డ్లు వస్తుంది. సో ఇక్కడ మనకి పూజా రూమ్ అన్నది ప్రొవైడ్ చేశారండి వాళ్ళు.
ఇక ఇది సెకండ్ బెడ్రూమ్ అండి. దీనికి అటాచ్డ్ బాల్కనీ ఇచ్చారు. ఫుల్లీ వెంటిలేషన్గా ఉంది. మీకు బాల్కనీకి వెళ్ళి చూపిస్తాను నేను. సో ఇది వచ్చేసి బాల్కనీ అండి. టోటల్ రాఘవేంద్ర కాలనీ అండి, కొండాపూర్. సో టెనెంట్స్ ఉంటున్నారండి ఇందులో. ఓనర్స్ వచ్చేసి వేరే కంట్రీలో ఉంటారు. సో ఇది సేల్కి పెట్టారు. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి, పూర్తి డీటెయిల్స్ మీకు అందజేస్తారు. ఇక ఇది వచ్చేసి మనకి థర్డ్ బెడ్రూమ్ అండి. సో ఇది కూడా చాలా స్పేషియస్గా ఉంది, వెంటిలేటెడ్గా ఉంది. సో ఇది వచ్చేసి మనకి కామన్ వాష్రూమ్ అండి. టోటల్గా 3 బెడ్రూమ్స్ 2 వాష్రూమ్స్ ఇచ్చారు. ఒకటి వచ్చేసి అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు, ఒకటి వచ్చేసి మనకి కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. రెండిట్లో టాయిలెట్ వచ్చేసి వెస్ట్రన్ స్టైల్ ఇచ్చారు. మనకి హైటెక్ సిటీ అన్నది 5 కిలోమీటర్స్ డిస్టెన్స్లోనే ఉంటుందండి. IT companies కూడా చాలా దగ్గర అవుతుంది ఇది. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే పైన స్క్రోల్ అవుతున్న నంబర్ని కాంటాక్ట్ అవ్వండి, పూర్తి డీటెయిల్స్ మీకు అందజేస్తారు. ఇక ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే 1,10,00,000 కోట్ చేస్తున్నారండి. East facing flat, 5th ఫ్లోర్లో ఉంది. 6 years old అండి ఇది. ఈచ్ ఫ్లోర్కి వచ్చేసి 2 ఫ్లాట్స్ ఉన్నాయి. టోటల్ 10 ఫ్లాట్స్ అండి. 5 ఫ్లోర్స్ ఉంది. మనకి SFT వచ్చేసి 450 SFT అండి. అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 60 వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉందండి ఇది. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి, వాళ్ళే దగ్గర ఉండి విజిటింగ్ చేపిస్తారు. ఈ బిల్డింగ్ వచ్చేసి స్టాండ్ అలోన్ బిల్డింగ్ అండి, 3 BHK. So ఓవరాల్గా ఫ్లాట్ వచ్చేసి ఈ విధంగా ఉందండి. సో ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.